కాదు, తీస్తున్నా మేడం.
దగ్గర పెట్టి ఫోటో దగ్గర పెట్టి పంపించు బాయ్. రాలే. ఓకే ఓకే ఓకే, చాలే.
తీసా.
అధ్యక్ష వహించిన హెచ్ఎం గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చేటువంటి తల్లి తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మనకు ఎప్పుడు లేని విధంగా ప్రభు ప్రైవేట్ పాఠశాలల్లోనే ఈ పేరెంట్స్ మీటింగ్లు అనేవి ఉండేవి. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలల్లో మన పిల్లలు ఏం చేస్తున్నారు అని తల్లిదండ్రులు వచ్చి టీచర్లతో సమస్యలు ఉంటే వాళ్ళను సరిచేసుకోవడం జరుగుతుంది. అలాగే మన పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంటి, దేంట్లో ఎలా ఉన్నారు అని మనము తెలుసుకోవచ్చు. అలాగే ఉపాధ్యాయులకే బాధ్యత కాదు, ఇంట్లో మనకు కూడా తల్లిదండ్రులకు కూడా బాధ్యత అనేది ఉంటుంది. మన పిల్లలను సక్రమంగా ఎలా నడుచుకుంటున్నారు, ఎలా పోతున్నారు అనేది మన బాధ్యతగా మనము మనం ఇంట్లో ఉన్నప్పుడు మనం చూసుకోవాలి. అలాగే ఎలా చదువుతున్నారు, ఏంటి, బయటకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంటున్నారు, అవన్నీ మనము చూసుకోవడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం వహించాలి. ఇప్పుడు మనకు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కలిగిస్తున్నారు. సన్న బియ్యం అయితేనేమి, స్కూల్ డ్రెస్సులు అయితేనేమి, ప్రతిదీ జరుగుతున్నాయి. అలాగే విద్యార్థినులు వాటిని ఇంతకుముందు లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు అన్నీ సమకూరుస్తున్నారు. వాటిని ఉద్దేశించి పిల్లలు మంచిగా చదువుకొని మన పాఠశాలకు, అలాగే తల్లిదండ్రులకు, మన అందరికీ మంచి పేరు తీసుకురావాలని కోరుచున్నాము. విద్యార్థులు మనకి ఏదన్నా డౌట్ ఉంటే పేరు ఉపాధ్యాయులు మనకు సమస్యను సాల్వ్ చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ బాగా చదివి మన పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేటి మన ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమానికి అధ్యక్షతన వహించినటువంటి అమూల్య మేడం గారికి, అలాగే ఇక్కడున్న అంద అందరూ క్లాస్ టీచర్లకు, అలాగే వచ్చిన పేరెంట్స్కు, పెద్దలందరికీ నమస్కారములు. పిల్లలకు నా ఆశీస్సులు. ఈరోజు ఈ మీటింగ్ జరుగుతుందంటే ఒక గురువుకు గురువుకు పూజ చేసుకోవాల్సిన రోజు ఏంటంటే గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. ఎందుకన్నారు? గురువులను తల్లిదండ్రుల్లాగే పూజించుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడ గురువు ఉన్నా మీకు ఇంతకు ముందు చదువు చెప్పిన గురువులు కూడా ఉండింటారు. వాళ్ళు కూడా కనిపించినా కూడా మీరు పూజించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నమస్కారం అయినా పెట్టాలి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ పేరెంట్స్ కూడా వాళ్లకు గురువులు ఉంటారు. వాళ్ళ గురువులను కూడా స్మరించుకుంటూ విద్య మనకు ఇంతకుముందు ఎప్పుడో నేర్పిండ్రు కదా, మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. గురువు లేనిది ఏ విద్యార్థి ఉండదు. తల్లిదండ్రులు ప్రేమగా ఎలా పెంచుతారో గురువులు కూడా స్కూల్కి వచ్చిన తర్వాత ప్రేమగా మీకు విద్య బోధించి జ్ఞానాన్ని బోధి బోధిస్తారు. జ్ఞానం లేనిది ఎక్కడ పిల్లలు భవిష్యత్తులో పైకి రారు. మెయిన్ జ్ఞానం ఉండాలి. అందువల్ల గురువులు తల్లిదండ్రి కంటే తక్కువేమి కాదు. ప్రతి ఒక్కరూ మైండ్లో ఎప్పుడు గుర్తించుకోవాల్సిన విషయం ఇది. గురువులను స్మరించుకుంటూ ఉండాలి. ప్రతి రోజు మనం దేవుణ్ణి ఎలా పూజిస్తామో ఫస్ట్ గురువును పూజించాలి. గురువును పూజిస్తేనే మనకు జ్ఞానోదయం, మంచి మంచి నడవడిక అన్నీ వస్తాయి. ప్రతి నడవడిక నేర్పే తల్లిదండ్రులే కాదు, గురువులు కూడా నేర్పుతారు. కాబట్టి ప్రతి పిల్లలు గుర్తించుకొని ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్క పిల్లలు ఎక్కడ గురువులున్నా కూడా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకొని వాళ్ళని స్మరించుకోవాలి. కానీ ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఈ స్కూల్లో పిల్లలు మంచి మంచిగా మంచి భవిష్యత్తుతోనే పైకి వెళ్తున్నారు. అమూల్య మేడం చాలా ఇంట్రెస్ట్గా అందరినీ సొంత పిల్లల్లాగా కేర్ తీసుకుంటుంది. అందువల్ల టీచర్స్ కూడా ఆమె ఆధ్వర్యంలో ఉన్న టీచర్స్ పిల్లల్ని అందరినీ క్రమశిక్షణలో పెంచుతున్నారు. నేను ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నా ఈ స్కూల్కు, చూస్తున్నా పిల్లలు క్రమశిక్షణగా ఉంటున్నారు కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో చాలామంది క్రమశిక్షణలో లేరు. అందువలన దయచేసి మీరందరూ ఈ గురువులను ఎప్పుడు మదిలో పెద్ద పెళ్ళయి అత్తగారింట్లకు పోయినా కూడా స్మరించుకోవాలి అని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క పిల్లలు వీళ్ళ పెంపకంలో పెరిగిన పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫలాని వాళ్ళ ఫలాని టీచర్ల చేతిలో పెరిగి వచ్చినారు, వీళ్ళకి ఏం ఇబ్బంది లేదు అనే విధంగా పేరు తెచ్చుకుంటే టీచర్లు ఎక్కడికి వెళ్ళినా నా పిల్లలు నా పిల్లలు సొంత పిల్లల కంటే కూడా మిమ్మల్నే మదిలో స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి దయచేసి పిల్లలు పేరెంట్స్కి ఎంత మంచి పేరు తెస్తారో అలాగే టీచర్స్ కూడా మంచి పేరు తేవాలి. కానీ టీచర్స్ ఎలా ఉన్నారంటే మీరు ఒక రాయిలాగా పడి ఉన్నా కూడా ఆ రాయిని తెచ్చి ఒక శిల్పం చేస్తే ఆ శిల్పాన్ని ప్రతి ఒక్కరు పూజిస్తారు. అలాగే తయారు చేసే మన గురువులను ఎందుకు స్మరించుకోకూడదు? ప్రతి ఒక్కరు నేనైతేనేమి, నా తల్లిదండ్రులు అయితేనేమి, టీచర్స్ కూడా, టీచర్స్తో సహా ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న గురువులను ఎప్పుడు స్మరించుకోవాలా, ఎప్పుడు పూజించుకోవాలా, అది మదిలో పెట్టుకోండి. తల్లిదండ్రుల మీదే కాకుండా ప్రేమ అభిమానాలు గురువుల మీద కూడా ఉండాలి. ద దయచేసి ప్రతి ఒక్క అమ్మాయిలు కూడా మంచి చదువుతో, మంచిగా మంచి విద్యతో ఎక్కడికి వెళ్ళినా బతకగలరు. మంచిగా చదువుకొని పైకి వస్తారని, మంచి పేరు తెస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎవరు లేయద్దు.
Okay madam.
పాదాల మీద పూలు చల్లండి. ఏందో పిల్లలు చూస్తారు. పాదాల మీద పూలు చల్లి నమస్కారం చేయండి. నమస్కారం చేసుకోండి. మాయ్ నమస్కారం చేయండి అందరు పాదాలకు. నమస్కార పొజిషన్. పాదాలకు నమస్కారం చేసుకోండి. అందరు తల్లులు మీ పిల్లలకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అందరు దీవించండి. అక్కడికి కూడా వస్తున్నారమ్మా.
రోజు అది ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటిదే కాబట్టి దాని ద్వారా నేను ఆ కార్యక్రమాలు అనేటువంటివి చేస్తూ ఎస్ఏఎస్ఏ అనేటువంటి యాప్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. తర్వాత సంపద హెల్త్ ఫౌండేషన్ అనేటువంటిది కూడా ఇంకొక యాప్ ఉంది. దాంట్లో కూడా అలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉండాలి. అంటే మన చుట్టుపక్కల అంటే విద్యార్థులకు ఎటువంటి పొగాకు మీద ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు ఉండేటువంటి.
స్వాగతం సుస్వాగతం రండి రండి. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి. మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. బడి చదువుల బడి భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మఒడి. భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి మన ఊరి బడి చదువుల బడి భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి.
బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ప్రజాపాలకులారా, అధికారులారా, మీకు ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి. పూర్వ విద్యార్థుల విజయగాథలు వినరండి. మధ్యాహ్న భోజనం పర్యాణేసి విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి, పరిసరాల పరిశుభ్రతపై ప్రశ్నలు వేసి, విద్యార్థుల సంరక్షణ సూచనలివ్వండి. అలసే వరకు ఆటలు ఆడి, ఆపై రెండు పాటలు పాడి విద్యార్థులను అలరించండి. మన బడి ఆతిథ్యాన్ని స్వీకరించండి.
డెబ్బై డెబ్బై మార్క్స్ డెబ్బై బాధ్యత.
మన ఊరి బడి మనుగడకై నిలబడండి. మన ఊరి బడి చదువుల అమ్మబడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మఒడి.
గౌరవనీయులైన జెడ్పిహెచ్ఎస్ చైర్మన్ గారికి నా నా నమస్కారాలు.
భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి.
అలాగే ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు నా నమస్కారాలు.
రండి రారండోయ్, బడి వైపు అడుగులు వేయండోయ్.
నా నమస్కారాలు. తోటి విద్యార్థులకు నా శుభాలు శుభ శుభాభినందనలు.
ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ప్రజాపాలకులారా, అధికారులారా, మీకు ఇదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.
శుభాభినందనలు. శుభాభినందనలు.